హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Naga travelling. Friends, ఈరోజు అయితే మనము రంజాన్ పండుగ ఉన్నందుకు మనమైతే బయటికి వెళ్తున్నాము. మా ఫ్రెండ్ అయితే ఇన్వైట్ చేయడం జరిగింది నన్ను, సలీం. నాతో పాటు మా ఫ్రెండ్స్ ఇంకా 5-6 మెంబర్స్ అయితే వస్తున్నారు. ఇప్పుడైతే నేను మందమల్లమ్మ దగ్గర ఉన్నాను. ఇక్కడికి కార్లో వస్తా అని చెప్పారు మా ఫ్రెండ్స్ అయితే. వాళ్ళ కోసం అయితే ఇక్కడ ఆగడం జరిగింది. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు మన ambulance అయితే సెలవు పెట్టేశాను. ఎందుకంటే ఎప్పుడు కూడా 365 డేస్ ఎప్పుడు డ్రైవింగ్ చేస్తూనే ఉంటాం, 24x7. కొంచెం ఈరోజు రెస్ట్ తీసుకుందాం అనేసి నేను ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం అనుకుంటున్నా. వెళ్ళి అక్కడ మనం లంచ్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళి అక్కడ మనం కొంచెం స్పెండ్ చేసి మనం రిటర్న్ మళ్ళీ మన ఇంటికి అయితే వచ్చేద్దాము.
ఇంకా వాళ్ళు అయితే రాలేదు సామాన్య వాళ్ళు. ఇంకా హాఫ్ అన్ అవర్ అవుతుంది ఇక్కడైతే వచ్చి. నేను వస్తున్నా అన్నారు, వెయిట్ చేస్తున్నా, ఇక్కడ కూర్చున్నాను ఇక్కడ హాస్పిటల్ ముందైతే. చూద్దాం ఇంకెంత టైం పడుతుంది అనేసి. వాళ్ళైతే ఎక్కడి నుంచి అయితే ఫోన్ చేయడం జరిగింది. అన్న ఇక్కడ వరకు వచ్చినాం అన్న అని ఫోన్ చేసినారు మనకైతే వాళ్ళు. చూద్దాం ఒకసారి అయితే మళ్ళీ అలా కాల్ చేద్దాము, కాల్ చేసి అయితే చూద్దాం మళ్ళీ.
ఫ్రెండ్స్, ఈరోజు రంజాన్ పండగ ఉన్నందుకు మా ఫ్రెండ్ అయితే వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేయడం జరిగింది. సో అందుకోసం అనేది నేనైతే రెడీ అయ్యి ఇంటి నుంచి ఇక్కడ మన కర్మన్ఘాట్లో హనుమాన్ టెంపుల్ ఉంటుంది కదా, మందమల్లమ్మ, అక్కడికైతే వచ్చాను. ఇక్కడ రావడానికి గల కారణం ఏంటంటే మా ఫ్రెండ్ ఇంకో అతను అన్న కూడా స్వామన్న అని, తను కూడా వాళ్ళు కూడా వస్తున్నారు. నాతో పాటు ఒక 5 మెంబర్స్ అయితే వస్తున్నారు. వాళ్ళైతే ప్రజెంట్ ఇప్పుడు ఎల్బీ నగర్ దగ్గరలో ఉన్నారు. ఏంటంటే వాళ్ళు అక్కడ మన మా ఇంకో ఫ్రెండ్ వస్తున్నాడు అన్నమాట, తన కోసం అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారు. తను రాగానే అక్కడి నుంచి అయితే వాళ్ళు బయలుదేరుతారు. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. చూద్దాం, వాళ్ళైతే వస్తున్నా అన్నారు. నాకైతే ఎండ అయితే బాగా కొడుతుంది ఇక్కడ. మన వెహికల్ అయితే బైక్ ఇక్కడే పార్క్ చేశాను. వచ్చేటప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను, ఎందుకంటే వాళ్ళ కార్ తెస్తున్నారు కదా, అందుకోసమని. సరే, మనం కొంచెం ముందుకైతే వెళ్ళి నిమ్మకాయ రసం ఉంది ఆ పక్కన, నిమ్మకాయ రసం అయితే తాగుదాము. బాగా ఎండ కొడుతుంది, బాగా దాహం వేస్తుంది. ఫ్రెండ్స్, వాళ్ళైతే ఇప్పుడే ఫోన్ చేశారు, దగ్గరలో ఉన్నారంట, నువ్వు రోడ్ పైకి వచ్చేయమన్నారు. నేనైతే అక్కడ నించొని ఉన్నాను.
అన్న దాస్ ఏమిట్రా? నీ అడ్డొద్దన్న.
ఫ్రెండ్స్, ఇప్పుడే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వాళ్ళైతే మనం కూర్చోమన్నారు, అక్కడ భోజనాలు అయితే అరేంజ్ చేశారు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వాళ్ళే మా ఫ్రెండ్స్ అన్నమాట. ఇక్కడ టోపీ పెట్టుకున్నాడు కదా, తనే సలీం అన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నాగా ట్రావెలింగ్. Thank you. జై హింద్.